నేటి ఆధునిక సాంకేతిక యుగంలో ఆప్టిక్ ఫైబర్ కేబుల్ ఒక విప్లవం. గతంలో మాదిరి రాగి తీగల నుంచి విద్యుత్ తరంగాల్లో లేదా ఎలక్ట్రిక్ తరంగాలను బదిలీ చేసే విధానం కాకుండా గ్లాస్ లేదా ప్లాస్టిక్ ఫైబర్ ద్వారా టెక్నాలజీని బదిలీ చేసే సాంకేతిక పరిజ్ఞానం ఆప్టిక్ ఫైబర్ కేబుల్ ప్రత్యేకత. అందువలనే స్పీడ్గా ఎంత డేటానైనా ట్రాన్స్ఫర్ చేసే శక్తి నేటి ఆధునిక యుగంలో ఇంటర్నెట్కి, ఇతర వీడియో స్ట్రీమింగ్కి, IT రంగానికి చేకూరి వినియోగదారుడికి ప్రయోజనం చేకూర్చింది. అలాంటి ఫైబర్ ఆప్టిక్ కేబుల్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సమాచార వ్యవస్థకు ప్రాణాధారమైంది. మొత్తం సాఫ్ట్వేర్ రంగం ఇంటర్నెట్ దాని ఆధారంగానే ఉంది. టెలికమ్యూనికేషన్ రంగం కానివ్వండి, మరి ఏ ఇతర రంగమైనా ఆప్టిక్ ఫైబర్ కేబుల్ చుట్టూనే తిరుగుతోంది. రాబోయే కాలంలో ఈ విప్లవం మరో సరికొత్త ప్రయోగాలకు కూడా దారితీయొచ్చు. అలాంటి ఆప్టిక్ ఫైబర్ కేబుల్లో వెంట్రుకల కంటే కొంచెం మందంగా ఉండే తీగల్లో డేటాను ట్రాన్స్ఫర్ చేస్తారు. ఒకే కేబుల్లో 200 వరకు వైర్లు ఉండే అవకాశం ఉంది. ఆప్టిక్ ఫైబర్ కేబుల్ని నరేందర్ సింగ్ కపాని అనే భారతీయుడు కనుగొన్నాడు. అతడే ఫాదర్ ఆఫ్ ఫైబర్ ఆప్టిక్స్గా ప్రసిద్ధి చెందాడు. ఫైబర్ టెక్నాలజీకి అతడే ఆద్యుడు. అమెరికాలో ఉండే కపాని భౌతిక శాస్త్రవేత్త ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్న ఫైబర్ ఆప్టిక్ కేబుల్ నెట్వర్క్ ఒక భారతీయుడే మూల సూత్రధారి, పాత్రధారి అన్న విషయం చాలా మందికి తెలియకపోవచ్చు. కపాని 1954లోనే ఈ ఆప్టిక్ ఫైబర్ కేబుల్ విధానాన్ని రూపొందించి దానిపై పరిశోధనలు చేశారు. ఆప్టిక్ కేబుల్ ఫైబర్ ఎక్కడైనా తెగిపోయినా, ఆ ప్రసారాల్లో ఇబ్బంది కలిగినా, ఎక్కడ ఇబ్బంది జరిగిందన్న విషయం కూడా కనుక్కునే ఖచ్చితమైన సాధనాలు ఉన్నాయి. ఆ తర్వాత దాన్ని సరిచేసి అతికించే మిషన్లు కూడా ఉన్నాయి. ఎలక్ట్రిక్ ఆర్క్ ద్వారా రెండు ఆప్టికల్ ఫైబర్స్ కొనలను కరిగించి వాటి రెండు అంచులను కల్పిస్తారు. ఆ విధంగా ఆప్టిక్ ఫైబర్ కేబుల్ తెగిపోయిన ప్రసారాలకి ఇబ్బంది లేని విధంగా చేసే మిషన్ టెక్నీషియన్ ఎంత సున్నితంగా వాటిని జత చేస్తున్నాడో మీరు చూడండి. అతి సున్నితమైన ఈ ఆప్టిక్ ఫైబర్ కేబుల్ ఎక్కడ తెగిపోయిందన్న విషయాన్ని కూడా OTDR అనే పరికరం ద్వారా కనుక్కుంటారు. కేబుల్ నుంచి ఒక లైట్ లాంటి ఒక కాంతి పుంజాన్ని ఆ కేబుల్లోకి పంపుతారు. ఆ కాంతి పుంజం ఎక్కడైతే కేబుల్ తెగిపోయిందో అక్కడ వరకు వెళ్లి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. టెక్నీషియన్కు వైరు ఎక్కడెక్కడ తెగిపోయిందో అన్న సమాచారాన్ని ఆ పరికరంలోనే అందజేస్తుంది. ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన సాధనాలు, సాధారణ టెక్నీషియన్స్ చేసే పనులు.